నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తీసుకుంటున్నాం కదా. సో ఇక్కడ మనం ఒక చిన్న ఒక ఆఫర్ అనేది నేను ఇక్కడ మీకు ఇస్తున్నాను. ఇక్కడ ఏమవుతుందంటే మనకి ఎవరైతే మిడిల్ క్లాసు, ఎవరైతే రత్నాలకు బయట పదివేలు ఇరవై వేలు పెట్టలేరో వాళ్ళ కోసం నేను ఒక రెండు ఆఫర్ పెడుతున్నాను. మీ జాతకాన్ని నేను పరిశీలించినప్పుడు నేను పరిశీలించినప్పుడు మాత్రమే నేను పరిశీలించినప్పుడు నీకు ఒక రత్నం వచ్చినా రెండు రత్నాలు వచ్చినా సరే కానివ్వండి నేను ఇస్తాను. దాంట్లో ఫస్ట్ ఆఫర్ ఏంటంటే త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో నీ జాతకం పరిశీలిస్తాను. దాంతోపాటు నీకు ఒకటి వచ్చిన రత్నం వచ్చినా రెండు వచ్చినా ఆ రత్నం అనేది నేనే నేను మీకు ఇస్తాను. న్యాచురల్ జెమ్ స్టోన్స్ ఉంటాయి. దాంతోపాటు ఒక మండలం పాటు పూజలో పెట్టిన సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా ఈ త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ రూపీస్లో మీకు ఇవ్వటం జరుగుతుంది సార్. అది ఎవరైనా రావచ్చు. సెకండ్ ఇంకోటి ఏంటంటే దీంట్లో కూడా five thousand five hundred rupees ఒక ఆఫర్ ఉంటుందండి. దీంట్లో ఏమవుతుందంటే ఇది starting quality three thousand seven hundred, కొంచెం బెటర్ క్వాలిటీ అనేది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వస్తుంది. ఎందుకంటే జాతక పరిశీలన రత్నధారణ చేసుకొని తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు అదృష్టవంతులుగా మారొచ్చు. నేను హండ్రెడ్ పర్సెంట్ ఛాలెంజ్ చేస్తాను. అది నా సబ్జెక్ట్ మీద ఉన్న నాకు పట్టు. కాబట్టి ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో మేము ఏం చేస్తామంటే మీకు ఒకటి రాని రెండు రాని రత్నాలు రాని రుద్రాక్ష రాని నేను ఇస్తాను నేను చెక్ చేసినప్పుడు. దాంతోపాటు ఒక మండలం పాటు పూజలో పెట్టిన సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, అలాగే బ్లాక్ వైజయంతి మాల, సర్వరక్ష మాల, బ్లాక్ వైజయంతి మాల అనేది మీకు ఆన్లైన్ కూడా మీరు చెక్ చేసుకోండి. ఓన్లీ మాల వచ్చేసి seventeen to eighteen hundred rupees only మాలనే ఉంటుంది. మళ్ళీ ఒక రెండు జెమ్ స్టోన్స్ కొనాలంటే మీకు మినిమం టెన్ థౌసండ్ రూపీస్ అవుతుంది. మనం ఇంత తక్కువలో ఎలా అందిస్తున్నామంటే మన యొక్క మందచర ఫౌండేషన్ నుంచి మనము అతి తక్కువలో ప్రతి ఒక్కళ్ళు కూడా రత్నాలు ధారణ చేసుకొని పరిహారాలు చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. దాంతోపాటు మేము ఈ యొక్క కాళీ అమ్మవారి యొక్క బంధనం చేసి ఈ యొక్క సర్వరక్ష మాల అనేది ప్రతి ఒక్కళ్ళకి ఈ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వాళ్ళకి ఈ యొక్క మాల ఒకటి అందిస్తాం సార్. ఎందుకంటే తాంత్రిక పీడలు ఉన్నా ఏదున్నా సరే కానీ ఇది బ్లాక్ వైజయంతి మాల అంటే నలుపు వైజయంతి మాల చాలా రేర్గా దొరుకుతుంది. ఈ తాంత్రికంలో చాలా అద్భుతమైన ప్రభావం అనేది చూపిస్తుంది. దీన్ని అమ్మవారి యొక్క కాళీ అమ్మవారి యొక్క మంత్రబంధనం చేసి నేను ఒక్కళ్ళ ప్రతి ఒక్కళ్ళకి అందిస్తున్నాను. ఇది ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వాళ్ళు ఎవరైతే ప్యాకేజ్ తీసుకుంటారో వాళ్ళకి ఇది నేను ఫ్రీగా ఇస్తాను. మీరు ఆన్లైన్ కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. Seventeen to eighteen hundred rupees only మాల కాస్టే. మేమే మేమేమేమి ఇస్తున్నాం మీకు ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వాళ్ళకేమో సర్వరక్షమాల, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, అలాగే నీకు జాతకానికి సరిపడి ఒకటి రెండు స్టోన్స్ వచ్చినా నేనే ఇస్తాను. త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ వాళ్ళకి ఏమవుతుందంటే స్టోన్స్ వస్తాయి, వాళ్ళ జాతకానికి సరిపడు సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం కూడా వస్తుంది సార్. కాబట్టి ఆఫర్ అనేది కొన్ని రోజులు మనం ఇద్దామని చెప్పి, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ రెండు వేల ఇరవై రెండులో మన దగ్గరికి వచ్చే వాళ్ళల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా అదృష్టవంతులుగా మారాలని చెప్పి మన సంకల్పం. సో ఈరోజు మనం తెలుసుకోవే పరిహారం ఏంటంటే చాలామందికి కోవిడ్ టైంలో కావచ్చు లేదా ఇతర సమయాలలో ఆదాయం మనకు చాలామంది తగ్గి మన యొక్క ఇంట్లో వాళ్ళ భార్యది కానివ్వండి, అమ్మది కానివ్వండి, ఈ యొక్క బంగారాన్ని తాకట్లో పెట్టి కొన్ని మన అవసరాలకు మనం డబ్బు తెచ్చుకొని వాడుకొని తర్వాత వాటిల్ని విడిపించలేకపోతున్నారు చాలామంది కూడా. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రతి పరిహారాన్ని మీకు చెప్పేటప్పుడు నేను ఒకటి అంటాను, ఒక మాట, ఏదో మంత్రాలకు చింతకాయలుగా రాలుతాయి అన్నట్టు కాదు, ఏదో ఈ వస్తువు పెట్టుకొని నేను ఇంట్లో కూర్చొని పని చేయకపోతే నా దగ్గర డబ్బులు వస్తాయంటే కాదు. నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్పేది ఒకటి అర్థం చేసుకోండి, మనం కష్టపడక తప్పదు, కానీ అదృష్టాన్ని తోడు చేసుకొని కష్టపడితే కొంచెం తొందరగా మనం మనకి ఏదైతే మనం సాధించాలో సాధించుకుంటాం. అందుకనే పరిహారాలు తప్ప ఇంట్లో కూర్చొని మనం మంత్రాలు చదువుకుంటే పరిహారాలు చేస్తే మన దగ్గరికి డబ్బులు వస్తాయని చెప్పి అమిత్రాజ్ ఏ రోజు ఏ వీడియోలో చెప్పరు. చాలామందికి మైండ్లో అట్లా ఉంటుంది, ఇవన్నీ చేస్తే పని చేస్తాయి అంటే డెఫినెట్లీ పని చేస్తాయి. ప్రాక్టికల్గా పూర్తి భక్తి శ్రద్ధతోటి నమ్మి మనం పరిహారం చేశాము అంటే తప్పకుండా దైవానుగ్రహం లభిస్తుంది. మన సంకల్ప బలం మనకు ఉంది అంటే డెఫినెట్లీ మనం ఏదైతే అనుకుంటున్నామో దాన్ని హండ్రెడ్ పర్సెంట్ రీచ్ కావచ్చు. కానీ చాలామందికి ఏంటంటే వాళ్ళ మీద వాళ్ళకే కాన్ఫిడెన్స్ ఉండదు, వాళ్ళ మీద వాళ్ళకే ఒక ట్రస్ట్ ఉండదు, అంటే నమ్మకం ఉండదు, నేను చేయగలుగుతానా లేదా, ఎందుకు చేయలేవు, హండ్రెడ్ పర్సెంట్ నీకు ఇన్ని రోజుల నుంచి చేస్తున్నావు. సో ఈ రోజు ఏదో ఒక మనకి రాశి ఫలం ఇవాళ చూసుకున్నాము, ఇవాళ నీకు కాదు అంటే మనం మైండ్లో ఎప్పుడైతే కాదు అనుకుంటామో అది కాదు, అవుతుంది అంటే హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. కాబట్టి ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే మన మన చుట్టూ ఉన్న ఒక నెగిటివ్ ఆరాని తీసేసి ఒక పాజిటివ్ ఎనర్జీని మనకు అట్రాక్ట్ చేయడానికి పరిహారాలు కానీ మంత్రం కానీ. సో ఈ బంగారం ఎవరికైతే తాకట్లో ఉందో విడిపించలేకపోతున్నాం. సో ఇక్కడ ఎట్లా నేను విడిపించుకోవాలంటే అది మహిమలు జరిగిపోవాలి, రాత్రి రాత్రి నా దగ్గరికి వస్తుందా? కాదు. నాకు ఇన్కమ్ పెరగాలి, నా ఉన్న ఇన్కమ్ పెరగాలి, నేను ఏదైతే డబ్బు వస్తుందో దాంట్లో కొంచెం ఆదాయం, నాకు ఆదాయం పెరిగి ఖర్చులు తగ్గితే ఆ సేవింగ్స్ తోటి నేను ఎలా ఆ యొక్క బంగారం అన్నా ఏదైనా సరే కానీ నేను తీసుకొని తీసుకొని రాగలుగుతాను. అలాగే నాకు కొత్త ఆపర్చునిటీస్ అనేవి క్రియేట్ కావాలి. కొత్త ఆపర్చునిటీ అంటే ఇప్పుడు నేను ఇవాళ వెయ్యి రూపాయలు సంపాదిస్తున్నాను, దానికోసమే అప్పు చేశా. ఇప్పుడు నేను అప్పు తీర్చాలి అంటే నా సంపాదన పదిహేను వందలు కావాలి. ఆ పదిహేను వందలు అయినప్పుడు మాత్రమే నేను ఐదు వందల రూపాయలు పక్కకేసి ఒక పది నెలలు ఇరవై నె మనకు ఒక మనకి ఎంత ఒక ఇరవై వేలు అప్పు తెచ్చాం, అవి మనం సేవ్ చేసుకొని ఆ యొక్క మెటీరియల్ని మనం ఇప్పించుకోవటం. సో ఇక్కడ మనం చెప్పే పరిహారం ఏంటి అంటే ఈ యొక్క ప్రక్రియ కనీసం మనము ఒక ఏడు మంగళవారాలు చేయాలి. ఏం చేయాలి గురుగారు అనుకుంటే మీకు కావాల్సిన వస్తువులు నేను చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మోతీచూర్ లడ్డు, మోతీచూర్ లడ్డు అంటే మీకు స్వీట్ హౌస్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఒక మూడు మోతీచూర్ లడ్డు తీసుకోండి. మట్టి ప్రమిద ప్రతి వారం కూడా ఒకటి కొత్తది తీసుకోండి. అంటే మనం ఈ ఐటమ్స్ ఏం చేయాలంటే ఒక రోజు ముందే, మీరు మంగళవారం రోజు పరిహారం చేస్తున్నారు అంటే మీరు సోమవారం రోజు నైటే తెచ్చిపెట్టుకోవాలి. ఏంటిది? మనకి మోతీచూర్ లడ్డు తెచ్చిపెట్టుకోండి. మూడు మోతీచూర్ లడ్డు, మట్టి ప్రమిద కొత్తది, ఈ సైజ్ అయినా పర్లేదు, కొంచెం పెద్దదైనా పర్లేదు, ఈ సైజ్ తీసుకోండి మీడియం. మట్టి ప్రమిద ఒకటి, నువ్వుల నూనె ఒకటి, రాగి తీగ ఒకటి, పసుపు కొమ్ము ఒకటి. పసుపు కొమ్ము మళ్ళీ నాకు ఇంట్లో ఉంది గురుగారు అంటే వద్దు, ఫ్రెష్దే కొనండి. ఎక్కడైనా సరే పూజా సామాగ్రిలో ఒకటి ఫ్రెష్ది పొడుగుది తీసుకోండి, పొడుగుది ఒకటి, పసుపు కొమ్ము ఒకటి తీసుకోండి. తీసుకొని ఈ ఐటమ్స్ అన్నీ కూడా మీ ఇంట్లో పెట్టండి. ఎరుపు రంగు ఒత్తులు కానీ జిల్లేడు జిల్లేడు ఒత్తులు కానీ దీనికి మనం వాడాలి.
సో ఇక్కడ మనం ఏం చేయాలంటే మొట్టమొదటిగా సోమవారం రోజు నైట్ తెచ్చుకొని పూజా మందిరంలో పెట్టుకోండి. ఉదయం మంగళవారం రోజు సూర్యోదయం ముందే, కొంచెం సూర్యోదయం ముందే మీకు దగ్గరలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఎక్కడ ఉందో అక్కడికి వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఒక పదకొండు ప్రదక్షిణాలు చేసేసి అక్కడ రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గర విగ్రహాన్ని తప్పకుండా పెడతారు. అక్కడ ఉంది అంటే అక్కడ చూడండి, లేదు అనుకుంటే ధ్వజస్తంభం దగ్గరైనా పర్లేదు. సో మొట్టమొదటిగా ఏం చేయండి అంటే ఆ మూడు లడ్డూలు కూడా ఇక్కడ రెండు మీరు లోపల ఇచ్చేయండి ఆంజనేయ స్వామి దగ్గర, ఒకటి మాత్రం మీ దగ్గర పెట్టుకోండి. ఆ ఒక్క లడ్డుని అక్కడ ఆంజనేయ స్వామి దగ్గర సమర్పించి ఈ మట్టి ప్రమిద అక్కడ పెట్టి ఏదైతే రాగి తీగ తీసుకున్నామో ఆ రాగి తీగ పసుపు కొమ్ము రెండు కూడా మీ చేతిలో పట్టుకొని మీ కోరిక కోరుకోండి. నీకు ఆదాయం ఎట్లా పెరగాలి, నువ్వేం చేస్తున్నావు, నువ్వు జాబ్ చేస్తున్నావా, నువ్వు బిజినెస్ చేస్తున్నావా, నీ ఆదాయం ఎట్లా పెరగాలనేది నీకు తెలుసు. సో నువ్వు నీ మనసులోని కోరిక కోరుకో, నేను నా ఆదాయం ఇలా పెరిగి నేను ఏదైతే అక్కడ బంగారం తాకట్టు పెట్టానో మా అమ్మదో, మా అక్కదో, మా చెల్లెదో లేదా మా మిస్సెస్దో అది నేను ఇప్పించుకోవాలనుకుంటున్నాను తండ్రి. సో ఈ అప్పు బాధ నుంచి నన్ను బయటికి రావాలి, ఆ బంగారం నాది బయటికి రావాలి, మా అమ్మ కానీ నా అక్క కానీ నా చెల్లె కానీ నా మిస్సెస్ కానీ వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి, ఆ బంగారం కూడా వచ్చింది కూడా కొంచెం స్థిరంగా నా ఇంట్లో ఉండాలని చెప్పి ఆ కోరుకొని ఆ యొక్క రాగి తీగని ఆ పసుపు కొమ్ముని మట్టి ప్రమిదలో వేసి దాంట్లో నువ్వుల నూనె పోసి ఎరుపు రంగు ఒత్తుతోడు కానీ జిల్లేడు ఒత్తుతోడు కానీ ఆ యొక్క దీపాన్ని వెలిగించండి. దాంతోపాటు ప్రతిరోజు కూడా ఇప్పుడు ఇది మనం కనీసం ఏడు మంగళవారాలు చేస్తాం. సో లాస్ట్ వారం ఈ మొదటి మనం ఏడు వారాలు చేయనక్కర్లే, లాస్ట్ వారం మాత్రం ఆంజనేయ స్వామికి ప్రతి వారం ఇదే ప్రాసెస్, అన్నీ కొత్తవి తీసుకోవాలి. ప్రమిద, రాగి తీగ, పసుపు కొమ్ము, మోతిచూర్ లడ్డు ఇవన్నీ కూడా మనం ఫ్రెష్గా మండే రోజు తెచ్చిపెట్టుకోవాలి. నైట్ మొత్తం మన ఇంట్లో ఉండాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం తీసుకెళ్ళి అక్కడ ద ఆంజనేయ స్వామి టెంపుల్లో నేను చెప్పిన విధానాలు చేసుకోవాలి. ఏడో వారం మాత్రం ఆంజనేయ స్వామికి సింధూరాభిషేకం చేయించండి. సంపంగి నూనెతోటి సింధూరాభిషేకం చేస్తే బాగుంటుంది. ఈ మధ్యలోనే ఒకవేళ మనకు ఆపర్చునిటీ మంచిగా వచ్చింది, క్రియేట్ అయ్యింది, మనది బంగారం మనకు వచ్చేసింది అంటే ఆపకండి, ఖచ్చితంగా ఏడు వారాలు చేయాలి. సో దీంతో పాటు కూడా ఏంటంటే ప్రతిరోజు కూడా మీరు ఈ ప్రక్రియ చేసుకునేటప్పుడు ఏడు వారాలు ప్రతిరోజు కూడా ఏంటంటే ఉదయం లేవంగానే మీరు పూజా మందిరంలో కూర్చొని ఒక చిన్న శ్లోకం, హనుమాన్ చాలీసాలోనే ఒక చిన్న శ్లోకం ఉంటుంది. సంకట కటే మిటే సబ పీరా జోసు మిరై హనుమత బల బీరా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఈ యొక్క మంత్రాన్ని ఒక పదకొండు సార్లు మీ మంచి మనం ఉచ్చారణ చేసుకోండి. సంకట కటే మిటే సబ పీరా జోసు మిరై హనుమత బల బీరా జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఇట్లా మనం ఒక పదకొండు సార్లు అనుకొని మీ కార్యానికి మీరు వెళ్ళిపోండి. తప్పకుండా న్యూ ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతాయి, కొంచెం ఇన్కమ్ సోర్స్ అనేది మనకు పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. దా తద్వారా మనం ఆ యొక్క ఆదాయం చేసిన డబ్బులతోటి ఆ బంగారం ఏదైతే మనం పెట్టామో అది తీసుకొచ్చి మన సబ్ కుటుంబ సభ్యులకి మనం అప్పగించగలుగుతాం. కాబట్టి ఈ ప్రక్రియ చేసి ద్వాదశ రాశులలో ఎవరైనా ఈ యొక్క ప్రక్రియ చేసి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.